విశాఖ పెందుర్తిపోటు దినం నిరసన ప్రజలకు హామీలిచ్చి గాలికి వదిలేసిన ప్రభుత్వ తీరు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాంపురం పార్టీ ఆఫీస్ నుంచి పెందుర్తి అమర్వో ఆఫీస్ వరకు భారీ జన సమూహం నడుమ ర్యాలీగా మాజీ శాసనసభ్యులు అన్నం రెడ్డి అధిప్రాజ్ అధ్యక్షతన నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేసి పెందుర్తి ఎమార్ వినతి పత్రం అందజేశారు ఆదీప్ రాజ్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని అన్నారు సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఏ ఒక్క హామీని అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని అన్నారు తల్లికి వందనం నిరుద్యోగ భృతి తదితర ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే వరకు మా యొక్క పోరాటం ఉధృతం చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు సూపర్ సిక్స్ తో పాటు నలభై మూడు హామీ వాళ్ళ ప్రజలకు ఇవన్నీ కూడా మేము మా ప్రభుత్వం ఏర్పాటుగా చేస్తామని చెప్పి వాళ్ళు వచ్చి మారు కాలం ఇప్పటికి ఒక పెన్షన్ అరాకాలం తప్ప మిగతా ఏసీ కార్యక్రమాన్ని కూడా అవకాశం ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా పంపించాలి అనే నిర్వహిస్తూ మరింతగా ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ఈ సంక్షేమ కార్యక్రమం చేయాలని చెప్పి వాళ్ళందరూ రావడం జరిగింది మరి దరఖాస్తుని మీ ద్వారా కల్పన గారికి పై పై ప్రభుత్వాన్ని కూడా పంపిస్తామని మరి ఏదైతే ఈ కూటమ్మ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది కోటంబ ప్రభుత్వం గెలిచింది అంటే ప్రధానంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఇదైతే ముఖ్యంగా సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు హామీల్ని వాళ్ళ ప్రజలకు ఇచ్చి అధికారంలోకి వచ్చారు మరి సంవత్సరం పూర్తి అయింది ఈ రోజుకి కూడా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు అరా కొరగా పెంచినటువంటి పెన్షన్ తప్ప అది కూడా పది మందికి ఇస్తే వంద మందికి కట్ చేసేటువంటి స్థితి కూడా మనం చూసాం కనీసం తల్లికి వందన ఉన్నారు ఇంట్లో ఎంత మంది పిల్లలు ఉంటే అంత మందికి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు కనీసం పదిహేను రూపాయలు కూడా ఏ ఒక్కరికి ఇచ్చినటువంటి పాపాన్ని పోలేదు ఆడబి ఆడబిడ్డ నిధి ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు ఆ హామీ కూడా ఎక్కడ కనిపించినటువంటి పరిస్థితులు లేవు వాళ్ళు రైతులకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేలు కాకుండా మరొక ఇరవై వేల రూపాయలు కలిపి మరి రైతులకి మేలు చేసేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పారు ఆ హామీ కూడా నెరవేర్చినటువంటి పరిస్థితులు లేవు వాళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాలు ఉద్యోగాలు ఇవ్వలేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి అన్నారు అది కూడా ఎక్కడ కనిపించినటువంటి సందర్భం లేదు ఆరోగ్యశ్రీ పరిస్థితి అయితే పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది ఎక్కడ ఆరోగ్యశ్రీ అన్నటువంటిది ఈ రాష్ట్రంలో ఎక్కడ అసలు అమల్లో కూడా కనిపించేటువంటి సందర్భాలు లేవు ఇలా ఒకటి కాదు రెండు కాదు ఉచిత బస్సు అన్నారు మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు ఏవి కూడా నెరవేర్చడం అన్నటువంటిది కనబడలేదు ఎంతసేపు కూడా వాళ్ళకు ఉన్నటువంటి రెడ్ బుత్ రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటాం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి కొన్ని ప్రాంతాల్లో అయితే బహిరంగ హత్యలు కూడా జరుగుతున్నాయి ఎప్పుడూ లేదు ఇటువంటి సందర్భం మనం చూడలేదు ఈ పాతిక ముప్పై సంవత్సరాల నుంచి కూడా కాబట్టి పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి తీసుకొచ్చి ఈ సూపర్ సిక్స్ హామీలతో పాటు ఇతర హామీలన్నీ కూడా నెరవేర్చేటువంటి విధంగా ప్రజలు మేలు చేసేటువంటి విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి గౌరవ ముఖ్యమంత్రి వారి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఇవాళ వెన్నుపోటు దినంగా భావించి వాళ్ళ ఇంత పెద్ద ఎత్తున మరి పెందు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇచ్చేసి దీన్ని జయప్రదం చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది ఖచ్చితంగా ఏదైతే ఇవాళ ఈ ప్రభుత్వం ఈ కూట ప్రభుత్వం అమలు అమలు చేస్తున్నటువంటి తీరు ప్రజా ప్రతి ప్రజా వ్యతిరేక విధానాలు ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల తరఫున పోరాడతాం ప్రజలకు మేలు చేసేటువంటి విధంగా మేమందరం కూడా ఫైట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు మన పెందుర్తి నియోజకవర్గంలోకి వస్తే ఎక్కడ చూసినా సరే కబ్జాలు ఎక్కడ చూసినా కబ్జాలు రౌడీయిజమే జరుగుతుంది ఇవాళ మనం నిన్న నిన్న కూడా చెప్పాను సరే నెంబర్ వన్ వన్ ఇక్కడ సుమారుగా ఏడెనిమిది కోట్ల రూపాయల ఆస్తి ప్రభుత్వ భూమి ఇదే ఎమ్ఆర్ఓ గారు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరో కట్టబోతే దాన్ని తీయించి అక్కడ గవర్నమెంట్ బోర్డు కూడా పెట్టించాం మళ్ళీ ఈ రోజు ఆ బోర్డు తీసి ఇవాళ అక్కడ రెండు రెండు స్లాబ్లు కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి వచ్చింది ఇవాళ సుజాత నగర్ చెరువు ఏదైతే ఉందో దానికి నలభై లక్షల రూపాయలు స్పెషల్ గా జీవీఎంస్ నుంచి నిధులు తెచ్చి అదంతా కూడా గట్టంతా కూడా క్లియర్ చేయించి దాని వాకింగ్ ట్రాక్ కింద చేయాలి అని చెప్పి ఆ రోజు నిధులు తీసుకొస్తే ఈ రోజు ఆ చెరువులంతటిని కూడా ఒక రియల్ ఎస్టేట్ లేఅవుట్ లాగా చేసి ఇవాళ ప్లాట్ల కింద అమ్ముకునేటువంటి పరిస్థితులు ఇవ్వాలి ఇవాళ చెవులపల్లిలో కానివ్వండి ఎక్కడ చూసినా సరే కబ్జాలు జరుగుతున్నాయి ఖచ్చితంగా వీటన్నిటి మీద కూడా మేము గట్టిగా పోరాటం చేస్తాం ప్రజలకు మేలు జరిగేటువంటి విధంగా ప్రభుత్వ ఆస్తులను కాపాడేటువంటి విధంగా ఈ రోజు నుంచి కూడా మన ప్రతి ఒక్క కూడా రోడ్డు మీదకి వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఈ సూపర్ సిక్స్ హామీలు కానీ మీరు నెరవేర్చకపోయినా ప్రజలకు మంచి పరిపాలన అందకపోయినా మరి కొద్ది రోజుల్లోనే మీకు ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు ఈ బుక్ రాజ్యాంగాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారు ఈ విధానం ఇప్పటి వరకు కూడా లేదు రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇదే చేయాలనేటువంటి ఆలోచన మరో కలిగేటువంటి విధంగా చేస్తున్నారు దయచేసి మీరు అనుభవం అని వ్యక్తి మీరు ఆలోచన చేయండి ఈ రాష్ట్రం ఎటువైపు వెళ్తుంది ప్రజలకు మేలు చేసేటువంటి పరిపాలన అందించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేసినటువంటి మా పెందు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకు అందరికీ కూడా పేరుపైన హృదయపూర్గం ధన్యవాదాలు తెలియజేస్తాను